Palle pasu పోషకులందరికీ స్వాగతం అండి. ఈ వీడియోలో మనకు కనపడుతుంది వచ్చేసి రోడ్డు మీద వెళ్తున్న గేదెలను కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. అక్కడ ఫస్ట్ వెళ్తున్న పెద్ద గేదె, మొత్తం ఇక్కడ 6 పెద్ద గేదెలు ఉంటాయండి. పడ్డాలు వచ్చేసి సైజు నాకు తెలిసి కట్టిన పడ్డాలు 2 ఉంటాయి, అంటే 3 ఏళ్ళు దాటిని. ఇంకోటి మోయిన పడ్డ 2 సంవత్సరాలది, నెక్స్ట్ సంవత్సరంన్నర ఒకటి, పడ్డ దోళ్ళు అంటే ఒక సంవత్సరం దోళ్ళు, ఇంకా పాలు మర్చిస్తాయి అన్నంత దోళ్ళు కూడా 2 ఉన్నాయి. సో ఓవరాల్గా నెక్స్ట్ ఈ సంవత్సరం 2, నెక్స్ట్ ఇయర్ 1, నెక్స్ట్ ఇయర్ 2 అట్లా పెరుగుతూ ఉండే మంద తప్ప తక్కువ మంది కదండి. ఈ మొత్తానికి చేసుకోవడానికి మొత్తం 12 శాలతీలు 13 శాలతీలు ఉన్నాయి. నేను లెక్కేసి ఒకరోజు. ఇవన్నీ చేసేది ఒక ఉమెన్, ఒక మహిళ. తనకి ఎటువంటి సపోర్ట్ లేదు. అంటే జంట ఎవరు చేసినట్టు కనపడలేదండి. తను ఒక్కటే మేత చేసుకొచ్చుకుంటుంది, ఒక్క ఆమె అన్ని పనులు చేసుకుంటుంది, పాలు తీయడం, ఇచ్చిరావడం మొత్తం. సో అయితే మార్నింగ్ పాలు తీసేసుకోవడం కానీ మేత బల్లబండి తీసుకొచ్చుకుంటుందండి. వాళ్ళ డాటర్ అయితే చదువుకుంటున్నట్టున్నారు, ఇంటర్ ఏజ్ ఉంటుంది. తను కూడా సహాయం చేస్తారు. ఏది మేతకున్నప్పుడే కనపడతారు. నెక్స్ట్ పాల టైంలో ఏదన్నా కొంత కనపడతారు తప్ప మ్యాక్సిమం పొలం రావడం కానీ మేత పెద్ద పెద్ద వర్క్లన్నీ తనే చేసుకుంటుంటారు. ఏదైనా గేదెను అమ్ముతామన్నా కానీ కాన్ఫిడెంట్గా చెప్తుంది, పిల్లల చదువులోనే నేను అమ్ముకోనని చెప్పేసి, అంటే ఇప్పుడల్లా అమ్మనని. అంతకుముందు కూడా ఈ గేదెలన్నీ పెద్ద గేదెలు కానీ అందులో ఉన్నవన్నీ అందులో ఆమె దగ్గర పుట్టి పెరిగినాయే, సొంతగా చేసుకున్నాయి. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే పాడి పరిశ్రమలో ఎక్కువ నష్టాలే చూస్తున్నారు, లేదా ఎక్కువ మంది పెట్టి లాస్ అవుతున్నారు. ఇది ఒక ఇన్స్పైరబుల్గా హెల్ప్ అవుతుందని చెప్తున్నాను. నా మట్టుకు అయితే మా నాన్నగారే సహాయం చేస్తారు, మా అమ్మగారు పాలు ఇచ్చిరావడానికి హెల్ప్ చేస్తారు, మా నాన్న మోపులు కట్టడం, బండి మీద పెట్టడం, ఇవన్నీ సహాయం చేస్తారు. సో తనైతే సింగిల్గా ఎక్కువ వర్క్ చేయడం చూశాను. Thank you అండి, thank you one all.